హాయ్, నమస్తే. హుస్నాబాద్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాం. రాజకీయాలకు అతీతంగా అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు. హుస్నాబాద్ పట్టణంలో రెండవ విడతలో 372 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రాలు పంపిణీ. మున్సిపాలిటీ పరిధిలో మహిళా సంఘాలకు 1,13,00,000 రూపాయల వడ్డీ లేని రుణాలు. 18 సంవత్సరాలు పైబడిన ప్రతి మహిళకు ఇందిరమ్మ చీరలు, మైనార్టీలకు ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి కుట్టు మిషన్ల పంపిణీ. గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి హుస్నాబాద్ను సస్యశ్యామలం చేస్తాం: మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్ నియోజకవర్గంను అన్ని రంగాల్లో ముందుంచుతామని మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. హుస్నాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని రెండవ విడత అర్హులైన లబ్ధిదారులకు 372 మంది ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రాలు అందజేశారు. 3520 మందికి మహిళా సంఘాల నుండి 1,13,00,000 రూపాయలు వడ్డీ లేని రుణాల చెక్కులు అందజేశారు. 18 సంవత్సరాలు పైబడిన ప్రతి మహిళకు ఇందిరమ్మ చీరల పంపిణీ చేశారు. కరీంనగర్, సిద్దిపేట, హన్మకొండ, జనగామ జిల్లాలకు మధ్యలో ఉన్న హుస్నాబాద్ను మరింత అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. మొదటి విడతలో మంజూరైన 171 ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణాలు పూర్తవుతున్నాయని తెలిపారు. ఇండ్లు రాని వారు అప్లికేషన్ పెట్టుకోవాలని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం 10 ఏళ్లలో ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదని విమర్శించారు. ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రతి నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిందని తెలిపారు. ఇండ్లు మంజూరు అయిన వారు రేపటి నుండే ఇండ్లు ముహూర్తాలు చేసి పనులు ప్రారంభించాలని కోరారు. ఇల్లు కట్టుకునే వారికి 8 ట్రాక్టర్ల ఇసుక ఉచితంగా ఇస్తున్నామన్నారు. ప్రజాపాలన ప్రభుత్వంలో రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నామని, దేశంలో ఎక్కడా లేని విధంగా సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామన్నారు. మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్నామన్నారు. హుస్నాబాద్లో ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి స్వెట్పిన్ ద్వారా శిక్షణ అందిస్తున్నామని, దానిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. హుస్నాబాద్ ప్లాస్టిక్ రహిత నియోజకవర్గంగా మార్చడానికి గ్రామ గ్రామాన స్టీల్ ప్లాంట్ పంపిణీ చేసినట్లు తెలిపారు. దాన్ని వినియోగించుకోవాలని, ప్లాస్టిక్ వాడితే క్యాన్సర్ సంబంధిత వ్యాధులు వస్తాయని తెలిపారు. హుస్నాబాద్లో 250 పడకల ఆసుపత్రి నిర్మాణం జరుగుతుందని, పీజీ కాలేజీ వస్తుందని తెలిపారు. హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు సుందరీకరణ అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, అర్బన్ ఫారెస్ట్ పార్కు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. హుస్నాబాద్కి ఇంజనీరింగ్ కళాశాల తెచ్చామని, కోహెడ మండలంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణం జరుగుతుందని వెల్లడించారు.
గత 10 ఏళ్లలో చేయలేని అభివృద్ధి 2 ఏళ్లలో చేసి చూపిస్తున్నామని పేర్కొన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి హుస్నాబాద్ సస్యశ్యామలం చేస్తామన్నారు. హుస్నాబాద్లో ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు చేసి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు మెరుగుపరుస్తామని తెలిపారు. హుస్నాబాద్కి రింగ్ రోడ్ మంజూరు చేయాలని ఇటీవల ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయామని తెలిపారు. ప్రజాపాలన ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. మున్సిపల్ కార్యాలయంలో 57 మంది మైనార్టీ మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. మైనార్టీ మహిళలు చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి 50,000 రూపాయల వరకు బ్యాంక్ లోన్ అందిస్తుందని తెలిపారు. ఇతర ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేసేలా కార్యాచరణ తీసుకుంటామని తెలిపారు. హుస్నాబాద్లో నల్ల పన్ను, ఇంటి పన్ను ఇబ్బందులు లేకుండా సమీక్ష నిర్వహిస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. గతంలో హుస్నాబాద్కు బలవంతంగా సిద్దిపేట జిల్లాలో చేర్చారని, ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా హుస్నాబాద్ను కరీంనగర్ జిల్లాలో కలుపుతామని తెలిపారు. హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో గెలిచేవారికి టికెట్ కేటాయిస్తున్నామని, వారికి స్థానిక సర్వేతో పాటు రాష్ట్ర సర్వే ఆధారంగా పార్టీ నిర్ణయం మేరకు చైర్మన్ ఎంపిక ఉంటుందని తెలిపారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు వార్డులలో తిరగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హైమావతి, గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, market committee chairman Tirupati Reddy, DRDO Jayadev Arya, RDO Ramamurthy, municipal commissioner Mallikarjun, ఇతర ముఖ్య నేతలు, అధికారులు పాల్గొన్నారు.